అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన ఈ రెండు పార్టీల్లోకి, ఈ పొత్తులోకి బీజేపీ కూడా చేరుతుంది అంటే చాలామంది నమ్మలేకపోతున్నారు. చాలామంది నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే బీజేపీ లాంటి పార్టీ టీడీపీతో మళ్ళీ పొత్తు పెట్టుకుంటుందా, ఎందుకు పెట్టుకుంటుంది అని చాలామంది ఆలోచిస్తున్నారు. నేను ఈ పొత్తుకు సంబంధించి కొన్ని జరిగిన అంశాలే చెప్తా, జరగనివి కల్పితాలు ఊహాజనితాలు చెప్పను. ఎందుకు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోదు అంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో విడిపోయి బీజేపీని చాలా దారుణంగా టార్గెట్ చేశారు. నరేంద్ర మోదీ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. దేశంలో ఇంకా ఏ నాయకుడు కూడా నరేంద్ర మోదీ గారిని అంత దారుణంగా టార్గెట్ చేయలే. పెళ్ళాన్ని చూసుకోలేని వాడు దేశాన్ని చూస్తాడా, కుటుంబాన్ని బాగు చేయలేని వాడు దేశాన్ని బాగు చేస్తాడా అంటే పెళ్ళం అనే కామెంట్ చేయలేదు, కానీ కుటుంబాన్ని అనే కామెంట్ అయితే చేశారు. అలాగే మోడీ గారు రాష్ట్రానికి వచ్చినప్పుడు బ్లాక్ షర్ట్ వేసుకోవడం, అమిత్ షా గారు రాష్ట్రానికి వచ్చినప్పుడు వేరే రకంగా స్వాగతం పలకడం, ఇలా చాలా చేశారు. చేసి ఆ ఎన్నికల్లో అలా చేశారు కాబట్టి బీజేపీ చంద్రబాబు గారిని అతిపెద్ద శత్రువుగా చూసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా గెలిపించాలో ఆ రకంగా గెలిపించింది. టీడీపీ వాళ్ళ మీద IT raids చేయించడం, ఈడీ సిబిఐ రంగంలోకి దించడం, కొత్త కొత్త కేసులు కట్టడం, ఆర్థికంగా ఇబ్బంది పెట్టేయడం, జగన్మోహన్ రెడ్డి గారికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం, కార్పొరేట్ ఫండింగ్ సపోర్ట్ చేయడం, టీడీపీకి రావాల్సిన కార్పొరేట్ ఫండింగ్ ఆపేయడం, అన్ని రకాలుగాను టీడీపీని ఏకాకం చేశారు. అలా జగన్మోహన్ రెడ్డి గారికి మరింత ఎక్కువ ఓట్లు రావడంలో బీజేపీ సపోర్ట్ చేసింది. ఎన్నికలకు ముందే టీడీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ, చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పటికీ చాలామంది అధికారులు ఆయనకు తెలియకుండానే మారిపోయారు, రాత్రికి రాత్రి మారిపోయారు. అదంతా బీజేపీ మహిమ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కూడా కొన్ని అంతర్గత అంశాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. టీడీపీని పూర్తిగా నాశనం చేసి, టీడీపీ అనే పార్టీ లేకుండా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అసలైన ప్రత్యర్థులుగా బీజేపీ అండ్ జనసేన ఉండాలని చూశారు. అసలు జనసేన బీజేపీ పొత్తు పెట్టుకోవడానికి కారణమే అది. టీడీపీ అనే పార్టీ ఇంక ఉండదు, టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలను చాలామందిని భయపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో చేర్చేసుకుంటారు, టీడీపీ అనే పార్టీ ఇంక ఉండదు, బలహీన పడిపోద్ది, సో వైసీపీకి సరైన ప్రత్యర్థిగా బీజేపీ ప్లస్ జనసేన అవతరించవచ్చు అని ప్లాన్ వేసి పవన్ కళ్యాణ్ గారిని ఒప్పించి ఆ పొత్తు కన్ఫర్మ్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో వాళ్ళు పొత్తు కన్ఫర్మ్ అయింది. రెండు వేల ఇరవై మార్చిలో టీడీపీలో నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీలోకి వెళ్ళారు. కావాలంటే మీరు చెక్ చేయండి, నేను చెక్ చేసే మాట్లాడుతున్నా.
సో ఈ అంశం నువ్వెలా చెప్పగలవు, నీకెలా తెలుసు, బీజేపీ వాళ్ళు ఈ ఆలోచనతో ఉన్నారని నువ్వెలా చెప్పగలవు అనగలరు. మీరు రెండు వేల ఇరవై మూడులో మార్చి పన్నెండో తేదీన మచిలీపట్నంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరిగింది. ఆ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ ఒక్కసారి వింటే అర్థమవుద్ది. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, బీజేపీ వాళ్ళు నాతో చెప్పిన ఒకటి, చేసింది ఒకటి. తెలుగుదేశం పార్టీ బలహీనపడింది, టీడీపీ ఇంకా ఉండదు, టీడీపీ ఇంకా బలహీనపడుతుంది, టీడీపీని మనం బలహీనం చేసి వైసీపీకి సరైన ప్రత్యర్థిగా మనమే ఎదుగుదాము అని నాతో పొత్తు పెట్టుకున్నారు. కానీ లోపాయకారిగా జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించారు బీజేపీ వాళ్ళు అని పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ఉద్దేశించి కామెంట్స్ చేశారు. అంటే ఇక్కడ బీజేపీ చాలా స్పష్టంగా టీడీపీని లేకుండా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులుగా బీ బీజేపీ ప్లస్ జనసేన అనేది ఉండాలనే ప్లాన్తోనే వచ్చారు. అలా టీడీపీని నిర్వీర్యం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని సహకరిస్తూ బీజేపీ ఎదగడానికి జగన్మోహన్ రెడ్డి గారి హెల్పే తీసుకున్నారు. ఏ విధంగా తీసుకున్నారు అంటే కరెక్ట్గా మీరు రెండు వేల ఇరవై సంవత్సరంలో రాష్ట్రంలో జరిగిన కొన్ని రాజకీయ అంశాలను గుర్తు చేసుకోండి ఒక్కసారి. విగ్రహాల మీద దాడులు ఎప్పుడు జరిగాయి? అంతర్వేదిలో రథం దగ్ధం ఎప్పుడు జరిగింది? ఇవన్నీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆ సంవత్సరంలోనే జరిగాయి కదా. సో అప్పుడు టీడీపీ నిజంగానే బలహీనంగా ఉంది, టీడీపీ నిజంగానే ఇనాక్టివ్గా ఉంది. టీడీపీ కార్యకర్తలు శ్రేణులు ఏంటి వాటమి రెండు వేల ఇరవై పంతొమ్మిది వాటమి నుంచి ఇంకా బయటకు రాలేదు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాటమి నుంచి ఇంకా బయటకు రాలా, ఇంకా భయం భయంగానే ఉన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారుతుంటే చూస్తుండిపోయారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా జనంలోకి రావట్లేదు అప్పట్లో. సో టీడీపీ నిజంగానే ఒక గత్యంతరం లేని గందరగోళ పరిస్థితుల్లో ఉంది ఆ ఆ టైంలో. సో అప్పుడు బీజేపీని ఎదగాలని చూసి బీజేపీకి కొన్ని అవకాశాలు రావాలని చేసి, బీజేపీ అనేది మత పార్టీ కాబట్టి, మతతత్వ పార్టీ కాబట్టి ఆంధ్రప్రదేశ్లో హిందూ రాజకీయాన్ని రెచ్చగొడితే బీజేపీ ఏమైనా ఎదుగుద్దేమోనని చూసి కొంత హిందూ సెంటిమెంట్ని రగిల్చే ప్రయత్నం చేసినప్పటికీ అది ఫెయిల్ అయింది, సక్సెస్ అవ్వలేదు. అలా ఇంటర్నల్గా ఈలోగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సార్లు ఢిల్లీ వెళ్ళడం, దేశంలో ఏ సీఎం కలవనన్ని సార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోదీ గారిని కలిశారు. సో అన్నిసార్లు కలిసి కలిసిన ప్రతిసారి ఏదో ఒక వివాదాస్పద అంశం. మీకు బాగా గుర్తుంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఆరో తేదీన అక్టోబర్ ఐదో తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి మోదీ గారిని కలిశారు. అక్టోబర్ ఆరో తేదీన జస్టిస్ ఎన్వి రమణ గారి మీద ఫిర్యాదు బయటకు వచ్చింది.
గుర్తు చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో కలిశారు. అదే టైంలో ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు జడ్జీలు బదిలీ జరిగింది, బాగా గుర్తు చేసుకోండి. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పెద్దలను కలిసిన ప్రతిసారి బీజేపీ వాళ్ళు ఏదో ఒక రకంగా మనకు ఏది కావాలంటే అది ఇస్తూ వచ్చారు. గవర్నర్ల నియామకం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా జరిగిందని అంటారు. కొన్ని కొన్ని వ్యవస్థలు కొన్ని కొన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా జరిగాయి అంటారు. సో వీళ్ళు వాళ్ళు ఇచ్చిపుచ్చుకున్నారు. వీళ్ళు ఎంపీల బలాన్ని బీజేపీకి ఇచ్చారు, వాళ్ళు సహకారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. అలా ఒక రకంగా వైసీపీ బీజేపీ కలిసి పనిచేశాయి. గత నాలుగున్నర సంవత్సరాల్లో కూడా వైసీపీ బీజేపీ కలిసే పనిచేశాయి, కలిసి పనిచేశాయి. ఇందులో ఏమాత్రం మొహమాటం అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక బొమ్మల, బీజేపీకి ఒక బొమ్మ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని కూడా బీజేపీ ఆడుకుంది, వాడుకుంది. ఆయన ఏంటి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి బీజేపీ పనిచేస్తుంది కదా, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు, మేము బీజేపీ జనసేన కలిపి నిర్ణయాత్మక శక్తిగా ఎదగొచ్చు ఎదగొచ్చు అని పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి భావించారు. కానీ ఎప్పుడైతే బీజేపీ జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటర్నల్ గేమ్ నడిపిస్తుంది అని తెలుసుకున్నారో, చీకట్లో వాళ్ళిద్దరూ పొత్తులో ఉన్నారు, కానీ బయటకు వచ్చేసరికి మాత్రం నన్ను జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రెచ్చగొడుతున్నారు, సో బీజేపీ డబల్ గేమ్ ఆడుతుంది అని ఎప్పుడైతే జ పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్నారో, సో ఇంకా బీజేపీతో పని అవ్వదు, బీజేపీని మనం నమ్మకూడదు, మనం టీడీపీ ఉండటం కరెక్టు, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంటే టీడీపీ జనసేన కలిస్తేనే బెటర్ అని పవన్ కళ్యాణ్ గారు మనస వాచ కర్మన నమ్మి టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. సో అంటే ఇక్కడ బీజేపీ గేమ్ రివర్స్ అయింది, బీజేపీ ఆడిన డబల్ గేమ్ రివర్స్ అయింది. బీజేపీ అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. కరెక్ట్గా అదే టైంకి టీడీపీ కూడా పుంజుకుంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో టీడీపీ వేరు, రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి టీడీపీ బలం పెరిగింది. సరే పోయిందేదో పోయింది, ఓడ ఓటమి ఓటమే, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో డబల్ జోస్తో గెలుద్దామని రెండు వేల ఇరవై రెండు మే నెలలో జరిగిన రెండు వేల ఇరవై రెండు మేలో అనుకుంటా మహానాడు జరిగింది ఒంగోలులో. అక్కడితో టీడీపీకి బలం పీక్స్లోకి వచ్చింది. అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో అనుకుంటా టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది, అటాక్ జరిగింది. అప్పుడు కూడా టీడీపీలో కసి పెరిగింది. అది టీడీపీకి టర్నింగ్ పాయింట్. తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమికి కసి రావడానికి, మళ్ళీ జోష్ రావడానికి, కార్యకర్తల్లో ఒక ఆవేశము, పార్టీ పట్ల అంకితభావం మళ్ళీ రావడానికి కారణం రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో అనుకుంటా టీడీపీ ఆఫీస్ మీద అటాక్ జరిగింది అది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో వల్లభనేని వంశీ గారు భువనేశ్వర్ గారిని ఉద్దేశించి కామెంట్ చేయడం, రెండు వేల ఇరవై రెండు మే నెలలో ఒంగోలులో మహానాడు జరగడం, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి టీడీపీని మళ్ళీ జోష్ నింపి టీడీపీని అమాంతం జనాలకు దగ్గర చేసి అదే పనులుగా At the same time Y C P కూడా ప్రజల్లో వ్యతిరేకత పెంచుకుంది. సో నేను ఇప్పుడు కాస్త చెప్పింది మీకు కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, ఒకటికి మరొకసారి రిపీట్ చేసి చూడండి వీడియో. నేను ఇప్పుడు వరకు చెప్పింది అవసరమైతే మళ్ళీ బ్యాక్కి వెళ్ళి చూడండి. నేను చెప్పినవి ప్రతిదీ జరిగినవే చెప్పా, ఎక్కడా కూడా నేను ఊహించి చెప్పలా. సో ఇవన్నీ మీరు సీక్వెన్స్లో రాసుకుంటే ఇవన్నీ జరిగిన సిచ్యుయేషన్స్ అన్నీ రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి రాజకీయాలు జరిగాయి, విగ్రహాల మీద అటాక్ జరిగింది, అంతర్వేదిలో రథం దగ్ధం కేసు వచ్చింది, టీడీపీ ఇనాక్టివ్లో ఉంది, బీజేపీ జనసేన పొత్తు పుట్టింది రెండు వేల ఇరవైలో, టీడీపీ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఏం జరిగింది? సేమ్ అదే జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఏం జరిగింది? రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగింది అంటే బీజేపీ అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్నల్ గేమ్ ఆడారు. పవన్ కళ్యాణ్ గారితో బీజేపీ పొత్తులో ఉన్నప్పటికీ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా చీకట్లో పొత్తులో ఉంది. టీడీపీ డల్లుగా ఉండు, నీరసంగా ఉంటే అలా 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 బలం పుంజుకొని ప్రజల్లోకి వెళ్ళి ఏకమైంది. సో పవన్ కళ్యాణ్ గారు రియలైజ్ అయ్యి ఇంకా బీజేపీతో పనవ్వదని చెప్పి టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. సో చివరికి బీజేపీ తలొగ్గాల్సి వచ్చింది. ఇంకా వైసీపీ బలహీనపడడం, టీడీపీ బలపడడం, పవన్ కళ్యాణ్ గారు కూడా టీడీపీ వైపే ఉండడం, ఇవన్నీ అయ్యేసరికి బీజేపీ కూడా ఆశించినంతగా బలం పుంజుకోకపోవడం, వాళ్ళు అనుకున్న ప్లాన్ రివర్స్ అవడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో బీజేపీ కూడా టీడీపీ జనసేన వైపు వెళ్లాల్సి వస్తుంది. సో నేను ఇక్కడ చెప్పినవన్నీ కూడా భవిష్యత్తు ఊహించి చెప్పలా, జరగనివి కల్పించి చెప్పలా, ప్రతీది జరిగిందే సీక్వెన్స్ చెప్పా. సో ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, నిజంగా బీజేపీ గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కదా టీడీపీ అండ్ జనసేనతో పొత్తుకు వెళ్తుంది. సో నమ్మొచ్చు అంటారా బీజేపీ లాంటి పార్టీని? సో ఇప్పుడు మొత్తం విన్న తర్వాత ఒకసారి కామెంట్ చేయండి. Thank you.